మనం ఎవరినైతే మనవాళ్ళు, ఎవరైతే నా వాళ్ళు, ఎవరైతే నేను నమ్మదగిన వాళ్ళు, ఎవరైతే నా శ్రేయోభిలాషులు అని అనుకుంటారో వాస్తవానికి వాళ్ళను నమ్మే మీ గుట్టంతా వాళ్ళకి చెప్తారు, వాళ్ళను నమ్మే మీ జుట్టంతా వాళ్ళ చేతుల్లో పెడతారు, వాళ్ళను నమ్మే మీరు సంపాదించిందంతా వాళ్ళ దగ్గర దాస్తారు, వాళ్ళని నమ్మే మీ దగ్గర ఉన్నదంతా వాళ్ళకి అప్పిస్తారు, వాళ్ళని నమ్మే మీరు వాళ్ళకి షూరిటీలు పెడతారు, వాళ్ళని నమ్మే మాట సహాయం చేస్తారు. ఇలాగు చేసి అలాగు చేసి నిండా మునిగేది మీరు ఎవరినైతే నమ్మారో వాళ్ళే ముంచుతారు మిమ్మల్ని. అందుకని ఇప్పుడు మనుషులను నమ్మొద్దు అని దేవుడు చెప్తున్నాడు, నేను కాదు. అంటే నువ్వు డబ్బు ఎవరి చేతుల్లో పెడతావు, నీ గుట్టు ఎవరి చేతుల్లో పెడతావు, చివరికి నీ జుట్టు ఎవరి చేతుల్లో పెడతావు? నువ్వు నమ్మిన వాళ్ళ చేతుల్లోనే పెడతావు. నిన్ను ఎవరు ముంచుతారు? నువ్వెవరిని నమ్మావో వాళ్ళే ముంచుతారు, బయటవాడు ఎవడు ముంచడు నిన్ను. ఎందుకంటే నువ్వు ఎవరి చేతుల్లో ఉండవు, నువ్వు నమ్మినోడి చేతుల్లోనే ఉంటావు. అందుకని మనుషులను నమ్ముట కంటే, ఈ భూమి మీద ఘనమైనటువంటి రాజులను నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం బోధిస్తుంది. చప్పట కొడదాం గట్టిగా. నువ్వే కులం కావచ్చు, నువ్వే జాతి కావచ్చు, నువ్వే ప్రాంతం కావచ్చు, నువ్వే మా ఏ మనిషివైనా కావచ్చు, నీవు నీ తెలివిని, నీ కులమును, నీ బలమును ఆధారం చేసుకుంటే ఏదో ఒక రోజు నువ్వు ఫెయిల్ అవుతావు. నీవు ఎప్పుడైనా ఆధారం చేసుకోగలిగింది ఎవరంటే యెహోవాని ఆధారం చేసుకోవాలి, జీవము కలిగిన దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. ఆయన ఆధారం చేసుకున్నప్పుడు జీవితాలు, కుటుంబాలు కట్టబడతాయి. ఆమేన్ చెబుదాం గట్టిగా. కాబట్టి చితికిపోయిన స్థితిలో ప్రతి ప్రతి ఊరిలో మోసం చేసేవాళ్ళు ఉంటారు, ప్రతి జాతిలో మోసం చేసేవాళ్ళు ఉంటారు, ప్రతి స్నేహితుడు తంత్రగుండిలాగా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరి మీద ఆధారపడాలండి? చాలామంది నమ్ముతారు, ఏమండి నేను పలానా భూమిని నమ్మానండి, పలానా పొలం బలమైన పొలం అండి, దాని ముఖం దేవుడు ఆశీర్వదించకపోతే భూమి ఎంత బలమైందైనా కానీ అది పంట రాదు. ఈ చెరువులు బాగా బలమైన చెరువులు అండి, మంచి నీళ్లు ఉంటాయండి, దాని ముఖమేం కాదు, దేవుడు ఆశీర్వదించకపోతే ఆ చెరువులో పంట కూడా రాదు. ఇవన్నీ రావాలి, నీకు ఫలించాలి, నీవు ప్రతి దానిలో ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలనంటే నీ కనుపాపకు నిద్ర రానియకుండా నువ్వేం చేయాలో తెలుసా? దేవునికి ప్రార్థన చేయాలి, దేవునిని నమ్మాలి. ఎప్పుడైతే నీవు దేవునిని నమ్ముతావో, ఎప్పుడైతే నీవు దేవునిని ఆశ్రయిస్తావో, ఎప్పుడైతే దేవుని యందు నీవు విశ్వాసం ఉంచుతావో, అప్పుడే దైవ కార్యాలు నీ ఇంట, నీ వంట, నీ కంటి ముందు అలా ప్రత్యక్షమవుతాయి. చప్పట్ల కొట్టి దేవుని స్తుతిద్దాం.
Siluva mission యెరూషలేము శాల నడికుడి వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థన పండుగ మహాప్రార్థన పండుగ మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ దగ్గర, నడికుడి. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసము ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితములలో నూతన ఉజ్జీవమును, ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకివ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును. ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలలో కుటుంబములతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. రండి, మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు నడికుడిలో జరిగే ఈ మహా ప్రార్థనా పండుగలో తప్పక పాల్గొనండి. స్థలం యెరూషలేము శాల, వ్యవసాయ మార్కెట్ యార్డు దగ్గర, మాచర్ల రోడ్, దాచేపల్లి మండలం, నడికుడి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: మహబూబ్ నగర్లో మే నెల ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం New Vision Convention Hall, railway station road దగ్గర, మహబూబ్ నగర్. విజయవాడలో మే నెల ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. ఆత్మకూరులో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. నెల్లూరులో మే నెల పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఒంగోలులో మే నెల పదిహేడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల పద్దెనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
ఈ సహోదరుడు కాచిపాడు నుంచి రావడం జరిగింది. ఈయన పేరు నాగరాజు గారు. వీరు పదేళ్లుగా ఆయాసంతో బాధపడుతూ ఉన్నారు. నాలుగు మెట్లు వెక్కాలంటే వెక్కలేనటువంటి పరిస్థితి. ఇంకా ఈయనకి టొబాకో తీసుకునేటువంటి హ్యాబిట్ కూడా ఉంది, చుట్ట తాగుతారు. దాన్ని మానుకోవాలి అని చెప్పేసి మరి వీరు అనుకుంటున్నారు, కానీ దానిని ఇంప్లిమెంట్ చేయలేకపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరుడు నాలుగు మాసాలుగా ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు నమ్మకంగా వస్తూ ఉన్నారు. వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడగా, పదేళ్లుగా ఎన్నో హాస్పిటల్ మార్చాను, మందులు మార్చాను, వైద్యులు మార్చాను, కానీ నాకు తగ్గని ఆయాసం ఇక్కడికి నాలుగు మాసాలుగా వస్తుంటుండగా దైవజనులు చేయించి తైలం పోసి నన్ను అభిషేకించి ప్రార్థించిన అంజూర పండు ఇవ్వగా ఆ పండుని భుజిస్తూ ఉండగా ఈ రోజున నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క హాల్లో జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనలో పాల్గొనేందుకు థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ హాల్లోనికి క్రింద నుండి కూడా నేను మెట్లన్నీ వెక్కి నేను మెట్ల మీదుగా రాగలిగి ఉన్నాను. ఆ ప్రార్థనలో చక్కగా మోకాళ్ళు వేసి నేను గడపగలుగుతూ ఉన్నాను. ఇప్పుడు ఆ యొక్క చుట్ట తాగేటువంటి ఆ యొక్క దుర్వ్యసనం నుంచి కూడా దేవుడు నాకు పూర్తి విడుదలని ఇచ్చాడు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉన్నానని చెప్పేసి నాగరాజు గారు కాచిపాడు నుంచి వచ్చి సాక్ష్యం ఇస్తూ దేవుని కనపరుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.